హాయ్ అండి, welcome to our channel Shanti Aaron talks. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. Thanks for watching. మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు నైట్ 11 అవుతుందండి. మేము డీమార్ట్కి వెళ్ళి, రైతు బజార్కి వెళ్ళి, కాయగూరలు, డీమార్ట్లు, ఇంట్లో సరుకులు అన్నీ తెచ్చుకుంటాకి ఈ టైం అయిందండి. బయట ఏమి తినడానికి ఈరోజు ఎందుకు, 26 ఫ్రెష్ ఉంటాయి ఉండవని ఇంటికి వచ్చే వండుకుంటున్నామండి. అదే కూర కర్రీ ఏంటంటే అండి, ఆలు బ్రింజల్ టమాటా అండి. ఇందులో స్పెషల్ ఏముంది అంటేనే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మొదటగా మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ బాగా వేయించుకుని, ఉప్పు పసుపు వేసి, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అవి కూడా వేయించుకుని, టమాటా, వంకాయ, బంగాళదుంప అవి కూడా సిమ్లో పెట్టండి. నేను కూర సిమ్లో ఈ టైం కూడా సిమ్లో పెట్టి వండుతానంటే టేస్ట్ బాగుంటుందనండి. కొంచెం లేట్ అయినా మనం మాడు పట్టకుండా టేస్ట్గా ఉంటుంది అండి. అవన్నీ కూడా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఆలు, వంకాయ, టమాటా అన్నీ సిమ్లో పెట్టుకుని, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, సిమ్ లేదు కొంచెం మీకు టైం లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్నీ కుక్ చేసుకోవాలండి. మగ్గించుకోవాలి. వాటర్ మీద ఆవిరి మీద మగ్గించుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇవన్నీ మగ్గిన తర్వాత మనం ముందుగానే పసుపు ఉప్పు వేసుకున్నాం కదండి. తర్వాత కారం కూడా వేసుకోవాలండి. ఇందులోకి మనం ఇంట్లో రెడీ చేసిన పొడి మసాలా, అంటే పొడి మసాలా మీకు ఐడియా ఉంది కదండి. ఆల్రెడీ నేను మెంతికూర బంగాళదుంప కర్రీలో చెప్పాను, మరొకసారి చెప్తున్నాను. లాంగ్ వీడియోలో చెప్పానండి, ఇంకోసారి చెప్తున్నాను. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చెక్క, లవంగం, యాలక్కాయలు, వెల్లుల్లి అండి. ఇవన్నీ మనం వాటర్ వేయకుండా పొడిగా ఆడుకుని మీరు గాజు సీసాలో తీసుకుని ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోండి. ఎనీ టైం ఈ టైంలో అంటే కర్రీ చేస్తామంటే అవన్నీ రెడీగా ఉంటే మనకి 5 మినిట్స్ 10 మినిట్స్లో కూర రెడీ అయిపోద్దండి. అలా యొక్క పొడి మసాలా వేసుకుని దాన్ని కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలాగ ఇదిగోండి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ కూర సర్వ్ చేయడానికి రెడీగా ఉందండి. ఇదిగోండి చూసారండి, ఇప్పుడే రైతు బజార్ నుంచి తెచ్చిన ఫ్రెష్ కాయగూరలండి. ఈ వంకాయలు అయితే ఆర్గానిక్ అండి, మా అక్క పంపించింది. ఇదిగోండి వైట్ రైస్.
ఇదండి కూర రెడీగా ఉంది. దింపే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకుని దింపేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ ఎంత బాగుందో అనుకుంటారు. Thanks for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఛానల్ చాలా వరకు రీచ్ అవుతుంది. Thanks for watching. Bye అండి, మళ్ళీ కలుద్దాను. ఉంటాయండి.